హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మణిబాబు. ఈరోజు వీడియోలో ఒక మంచి లొకేషన్లో ఉన్న అలాగే తక్కువ బడ్జెట్లో హౌసెస్ చాలామంది అడుగుతున్నారు. ఆ బడ్జెట్లో హౌసెస్ అనేవి చూద్దామండి. ఇది మంచి బడ్జెట్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలా లైక్ చేస్తున్నారండి, లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks friends. అలాగే హౌస్ గురించి వెళ్తే మనకి ఇరవై ఏడు ఇంటూ ముప్పై ఐదు ఫ్రెండ్స్ ఇది కొలతలు. వెస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్ ఇది. నూట ఐదు గజాలు ఫ్రెండ్స్ టోటల్. ఇది మాస్టర్ బెడ్రూము. పన్నెండు ఇంటూ పన్నెండున్నర సైజుతో అయితే రావడం జరుగుతుంది మాస్టర్ బెడ్రూమ్ సైజెస్ వచ్చి. చూస్తున్నారు కదా వీడియోలో. అలాగే హాల్ కూడా చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుందండి. అదంతా టీవీ యూనిట్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా. వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది పది ఇంటూ పన్నెండున్నర సైజుతో మనకి ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్ రావడం అయితే జరుగుతుంది. బడ్జెట్ వచ్చి మనకి ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ తగ్గిస్తారు. దీనికి ఎయిటీ పర్సెంట్ వరకు కూడా లోన్ అయితే అవుతుందండి.
ఈ బడ్జెట్లో హౌసెస్ త్వరగా సేల్ అవుతాయండి.
అవుట్ సైడ్ వచ్చి మనకి ఇక్కడ వాష్రూమ్ అయితే రావడం వస్తుందండి.
మీరు ఇంట్రెస్టెడ్ అయితే కాంటాక్ట్ చేయండి.
ఇక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్లో మనకి ఏంటంటే ట్యాప్ అనేది రావడం జరుగుతుంది. స్పేసెస్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అలాగే సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఏరియా వచ్చి మనకు వాకలపూడి ఫ్రెండ్స్ ఇది. రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇది అవుట్ సైడ్ ఫ్రెండ్స్. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఇది ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది.